విశాఖ గాజువాక అదాని గంగవరం కోర్టు యాజమాన్యం మత్స్యకార కార్మికులకు వన్ టైం సెటిల్మెంట్ ఇరవై ఏడు లక్షలు చేసింది. అందులో భాగంగా రెండేళ్ల క్రితం ఇరవై నాలుగు లక్షల ఎనభై వేలు చెల్లించింది.
అదాని గంగవరం కోర్టు యాజమాన్యం మత్స్యకార కార్మికులకు వన్ టైం సెటిల్మెంట్ ఇరవై ఏడు లక్షలు చేసింది. అందులో భాగంగా రెండేళ్ల క్రితం ఇరవై నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు చెల్లించింది. మిగిలిన డబ్బులు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ప్రావిడెంట్ ఫండ్, గ్రాడ్యుటీ చెల్లించలేదని మత్స్యకార కార్మికులు ఆరోపణ. రెండేళ్లుగా డబ్బులు చెల్లించకుండా కార్మికులను ఇబ్బంది పెడుతోంది. ముఖ్యంగా ప్రధాని గంగవరం పోర్టు యాజమాన్యం మత్స్యకార కార్మికులపై కేసులు పెట్టింది. ఒప్పందంలో కేసులు ఎత్తేస్తామని హామీ ఇచ్చి నేటికి కేసులను తొలగించకపోవడంతో ఏ కంపెనీలో పనికెళ్లినా గేట్ పాసులు ఇవ్వడం లేదని ఆరోపిస్తున్న మత్స్యకారులు. అదాని గంగవరం పోర్టు యాజమాన్యం నాలుగు వందల తొంభై తొమ్మిది మందికి రావాల్సిన డబ్బులను చెల్లించే వరకు గేటు నుంచి కదిలేది లేదు మత్స్యకార కార్మికులు.
ఈ లాఫుల్ అసెంబ్లీ కాస్త అన్లాఫుల్ అసెంబ్లీ
ఏంటంటే ఒకే దగ్గర ఇరవై ఐదు వేలు ఎకరా ఎక్కడ చేయగలరు? ఇలా గుండుగా బిట్టు ఇది నేషనల్ హైవే ఆనుకున్నటువంటి బిట్టు. ఒక్కొక్క ఎకరం సుమారు ఇరవై కోట్లు, ఒక్కొక్క ఎకరం సుమారు ఇరవై కోట్లు ఉన్న ఇరవై కోట్లు ఉన్నటువంటి వాల్యూ ఉన్నటువంటి భూమి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు చర్యలు ఎవరు చేయకూడదు. చేస్తే వీడియోగ్రఫీ అవుతుంది.
ఈ భూమిని దోచేయడానికి వీళ్ళందరూ ఐడియా ఏంటంటే ఈ భూమిని దోచడానికి ఏంటంటే సింగపూర్, చంద్రబాబు నాయుడు ఎప్పుడు సింగపూర్ మలేషియా అంటాడు.
శాంతియుతంగా చేయాల్సిన నిరసన కార్యక్రమం మాత్రం కానీ స్టార్ట్ అయిందంటే మాత్రం దాన్ని పంగనామాలు ఉంటారు. మీరు ఒక డిమాండ్తో వచ్చారు, మీకు కష్టం వచ్చిందని చెప్పుకుంటున్నారు.
దేనికంటాడు? ఈ యొక్క సముద్రం ఆనుకుని ఉన్నటువంటి భూమిని పెద్ద ఎత్తున ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తే వాళ్ళు కంటైనర్స్ పెట్టుకోవడానికి, వాళ్ళు షిప్పింగ్ వ్యాపారం చేసుకోవడానికి ఈ స్టీల్ ప్లాంట్ తొలగించి నిజంగా సిగ్గు ఉండాలి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలందరికీ కూడా.
అది చెప్పుకున్న విధంగా ఆ మెసేజ్ పాస్ అవ్వాలి తప్ప దాన్ని హింసాత్మకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మార్చకూడదు. అందరూ గమనించండి. అలాగే చూసాను కొంతమంది ఉద్రేకంగా ఏదైతే మాట్లాడడం, ఉద్రేకమైన చేశారు,
ఎందుకంటే లేనటువంటి స్టీల్ ప్లాంట్, రానటువంటి స్టీల్ ప్లాంట్ కంట గనులు కావాలని తిరుగుతుండ్రు. ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ గనులు అడగట్లేదు వీళ్ళు.
చెప్పడం జరిగింది. దయచేసి మీలో ఎవరైనా సరే మీరు మా దగ్గరికి వచ్చి చెప్పిందేంటి, శాంతియుతంగా చేసుకుంటామని, అంతకు మించి మాత్రం దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
ఈ విధంగా మోసం చేస్తూ స్టీల్ ప్లాంట్ ఎంత మంచి డెవలప్ అయినటువంటి స్టీల్ ప్లాంట్ ని అణిచేసేలు పెద్ద ఎత్తున మోసం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇన్నాళ్ళు చూసారు, వాళ్ళు సహనం కోల్పోయారు. ఇంకా వాళ్ళు సహనం కోల్పోయి ఇవాళ నుంచి పెద్ద ఎత్తున నిర్వాసితులు, ఎంప్లాయీస్ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క నిర్వాసులందరికీ కూడా ఏదైతే మీరు భూములు తీసుకున్నారో ఆ భూములన్నీ తిరిగి వెనక్కి ఇచ్చేస్తే, వాళ్ళ కుటుంబాలకి వెనక్కి ఇచ్చేస్తే వాళ్ళే ఏదో పని చేసుకుంటారు భూమి మీద. మీరు ఉద్యోగాలు ఎవరో వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా మీరేదో ఈ యొక్క గవర్నమెంట్ ఉందని చెప్పేసి మీరు భయభ్రాంతి చేసి ఒక్కొక్కరిని సెపరేట్ గా డివైడ్ అండ్ బ్రిటిష్ పరిపాలనలాగా ఒక్కొక్కరిని అంచేద్దాం అనుకుంటే మాత్రం ఇంకా ఆ రోజులు చెల్లే, ఇంకా మీకు చెల్లవు, ఇంకా అయిపోయి మీ టైం అయిపోయింది, మీకు ఇచ్చినటువంటి అవకాశం అయిపోయింది, మీ టైం అయిపోయింది. ఇంక ఎవరు కూడా మీకు భయపడేది లేదు. మీకు నచ్చింది చేసుకోండి. ఎప్పుడైనా సరే అందరూ కూడా ఐకమత్యంతో కొన్న నిర్వాసులకి ఈరోజు చెప్తున్నాను, మనం కానీ ఇంట్లో కూర్చుంటే మన పని అయిపోద్ది, ఇంట్లో కూర్చుంటే అవదు. కంపల్సరిగా అందరూ రోడ్డు మీద రావాలి, ఈ స్టీల్ ప్లాంట్ గేటు ముందే కూర్చోవాలి. వాళ్ళు న్యాయం చేసిన దాకా కూడా మన రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మంచి మనందరం కూడా ఒక తీర్మానం చేసుకొని రోజుకు నెక్స్ట్ రోజు ఏం చేయాలి, వచ్చే వారం ఏం చేయాలి, ఆ విధంగా.